ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మహాశివరాత్రి జరుపుతున్నారు. ఆలయ నిర్మాణకర్త ధర్మకర్త భద్రాస్వామి ఆధ్వర్యంలో ఘనంగా వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా తంబళ్ళపల్లి మల్లయ్యకొండ పుణ్యక్షేత్రంలో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఏడున ప్రారంభించిన శివార్త యూట్యూబ్ ఛానల్ మల్లయ్యకొండ బ్రహ్మోత్సవాలలో మొన్న మహాశివరాత్రి సందర్భంగా పదివేల సబ్స్క్రైబర్లు దాటి యాభై లక్షల వ్యూస్ చేరుకొని ఇందుకు కారణమైన ప్రతి సబ్స్క్రైబర్కు మరియు వ్యూవర్స్కు, తర్వాత మన ఈ ఛానల్ను ఇరవై లక్షల వ్యూస్ తర్వాత మూడు వేల సబ్స్క్రైబర్లకు కారణమైన మన జానపద కళాకారుడు, పూర్వీకుల జానపద కళాకారుడు, వాయిద్య సహకారంతో జానపద కళలు, ఇతిహాసాలు, భారతము, రామాయణము, భాగవతము ఇలాంటి ఆట ఇలాంటి ధోరణిలో పాటలు పాడుతూ పాడిస్తూ ఆట ఆడుతూ ఆడిస్తూ కోలాటాన్ని కోలాటం జానపద కళారంగాన్ని పూర్వ వైభవాన్ని తెస్తున్న మన చిన్నప్పనాయని సన్మానించాలని శివార్తకు ఇట్లా మల్లయ్యకొండకు ముఖ్య కారణమైన మన చిన్నప్పనాయనికి ఈరోజు ఘనంగా సత్కరించాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
Okay, okay, very good. Excellent, excellent.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.